హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా క్విక్గా అయిపోయే ఒక కొబ్బరి బూరెల రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాము. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి అండి. ఇప్పుడు ఈ రెండు ఫస్ట్ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నామండి. ఇది రెండు టేబుల్ స్పూన్లు ఉంటుంది. ఇది కూడా వేసేసుకుందాము. దీన్ని మిక్సీలో వేసేటప్పుడు నేను రెండు ఇలాచీ కూడా కలిపి వేసాను అనమాట. మీ దగ్గర ఇలాచీ పౌడర్ కానీ సపరేట్గా ఉన్నట్లయితే దాన్ని సపరేట్గా కూడా వేసుకోవచ్చండి, మిక్సీలో వేసే పని లేకుండా. ఇప్పుడు ఒక గిన్నెలో వచ్చి ఒక ముప్పావు కప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాను అనమాట నేను. దీనికి ఇప్పుడు హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకుందాము. మనం ఒక కప్పు గోధుమ పిండి అలానే రెండు టేబుల్ స్పూన్లు వరిపిండి తీసుకున్నామండి. దానికి కరెక్ట్గా సరిపోతుందన్నమాట స్వీట్నెస్ అయితే. మనకి బెల్లం వచ్చేసి పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి, కరిగితే చాలు. ఇప్పుడు మనం కరిగిన తర్వాత బెల్లం నీళ్ళు అనేది ఫిల్టర్ చేసేసుకుందాము. ఇదైతే మనకి సరిపోదండి కన్సిస్టెన్సీ. ఇంకా కొంచెం మనం నీళ్ళు, మామూలు నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటా పిండి వచ్చేసి కన్సిస్టెన్సీ మనం బూరెలు కనుక వేసుకునే విధంగా ఉండాలన్నమాట. మరీ థిక్గా కాకుండా మరీ అలానే పలుచగా కాకుండా మీడియంగా ఉండాలండి. నీళ్ళు మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా ఉండలేమీ లేకుండా మంచిగా కలుపుకుందాము. ఇంకా నాకైతే ఒక హాఫ్ గ్లాస్ అయితే నీళ్లు పట్టినాయండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా అయితే రావాలన్నమాట. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుందామండి దీన్ని. అప్పుడు మనకి మంచిగా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట బూరెలు అనేది. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని చూడండి, ఒక టూ పించ్ అనమాట, రెండు చిటికలు అనమాట కుకింగ్ సోడా యాడ్ చేసుకున్నాము. అంతేనండి. మంచిగా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు వచ్చేసేసి మనం కడాయిలో నూనె వేడెక్కిందండి మంది. దీంట్లో ఒక్కొక్కటిగా వేసుకుంటా మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, ఒక దగ్గరే గరిటెతో ఇలా పిండి వేసారంటే మంచిగా మనకి పొంగుతుందనమాట. చూడండి, పైన ఆయిల్ని ఇలా మనం ఇచ్చేసామంటే గరిటెతో పైన కూడా మనకి మంచిగా ఉడికేసి పిండి బాగా పొంగుతాయండి.
ఒకటి వేగేసిన తర్వాత దాన్ని రివర్స్ చేసుకొని ఇంకొకటి వేసుకుందామండి. అలానే అలా అన్నీ క్విక్గా అయిపోతుందన్నమాట. చాలా టేస్టీ అనమాట. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. అలానే ఒక హెల్దీ రెసిపీ కూడా. చూడండి, ఇలా ఒకటి అయిపోయిన తర్వాత ఇంకొకటి వేసుకుంటాం మనం, ఫ్రై చేసుకుందాము. ఆ లోపల అది మనం ఫస్ట్ వేసింది మంచిగా ఫ్రై అయిపోయిందండి. దాన్ని తీసేసుకుందాము. ఇప్పుడు దీన్ని కూడా మనం టర్న్ చేసేసుకుందామండి. అయిపోయింది. కింద మనకి మంచిగా కలర్ వచ్చేసింది అనమాట. ఈ లోపల ఇంకొకటి వేసుకుందామండి. ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మంచిగా పొంగి చాలా టేస్టీగా సూపర్గా వచ్చినాయి అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలానే అన్నీ వేసేసుకోవటమేను. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. అంతేనండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకైతే తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా సూపర్గా లోపల చూడండి ఎంత గుల్లగా మంచిగా వచ్చినాయి అనమాట. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.